మనందరం ఎవరమే? మనం ఉండడానికి నిలి ఉండే ఇల్లుని ఇలా కట్టుకుంటున్నాం, మంచిదే. మరి దేవుడు ఇల్లు మనం, మనందరం ఎవరి ఇల్లు? మరి దేవుడు నివసించే మన ఇంటిని ఎంత బాగుంచుకోవాలయ్యా? అసలు కొంతమందికి గ్రహింపు ఉందా? గబ్బు కంపు, నోరు తెరిస్తే హృదయం కంపు, దురాలోచనలు, అపవిత్రత, లోభము, ఇదన్నీ లోపలే. ఆ మురికి ఇంట్లో ఉంటాడా యేసయ్య? మనం కట్టుకోవడానికి ఓ ఓ అద్భుతమైన ఇల్లులు కట్టుకుంటాం, మంచిదే. ఏది? మనం ఉండడానికి. మరి మనం ఎవరమే? దేవుని ఇల్లు. మరి దేవుని ఇల్లు ఇంకెంత ఎంతకంటే బాగుండాలి కదా. ఈ గృహప్రవేశ సందర్భముగా దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు, దేవుడు నివసించే ఇల్లు అయినటువంటి నీవు, నీ ఇల్లు ఎలాగుంది? శుభ్రంగా ఉందా?